నమస్కారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య నిపుణులు, వాస్తుశాస్త్ర పండితులు ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సుచరిత.
మే ఒకటో తారీఖు నుండి గురుగ్రహ మార్పుల మూలంగా ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అని తెలియజేస్తారా? ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంది అని తెలియజేయండి.
మనకి ఈ మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మనకి గురుడు ప్రధానంగా మారుతున్నాడు. మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. ఈ ట్రాన్సిట్ వల్ల ఏమవుతుందంటే పన్నెండు రాశుల మీద ప్రభావం ఉంటుంది. పన్నెండు రాశుల వారికి కొంతమందికి ఏమో మంచి చేయొచ్చు, కొంతమందికి ఏమో చెడు చేయొచ్చు, కొంతమందికి మధ్య రకమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయన్నమాట. వాటిల్లో మనకి బాగా అధికంగా లాభం ఉండేటటువంటి రాశులు ఏమిటంటే మేషరాశి, ఆ తర్వాత కర్కాటక రాశి, ఆ తర్వాత కన్యా రాశి, మకర రాశి. ఇవి ప్రధానంగా లాభం పొందేటటువంటివి అన్నమాట. అలాగే మధ్యమ రకంగా ఉండేటటువంటివేమో తులారాశి, ఆ తర్వాత సింహరాశి, మిథున రాశి, కుంభరాశి. అధమంగా ఉండేటటువంటివి ఇంకా మిగిలిపోయినవి అన్నమాట. ఏమిటవి? మీనరాశి, ఆ తర్వాత వృశ్చిక రాశి, తర్వాత సింహరాశి. ఈ రాశులు వృషభ రాశి. ఈ నాలుగు రాశులు ఉన్నాయి. అయితే వీటిల్లో వృశ్చిక రాశికి అధమ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా గురుదృష్టి వల్ల అది మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట ఈ గురుగ్రహం. ముందుగా మనం మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మేషరాశి వారికి ఈ యొక్క గురుడు జన్మరాశిలో ఉన్నాడు. ఎప్పటి వరకు? ఈ మే వచ్చేంత వరకు, మే ఒకటి వరకు. మే ఒకటి నుంచి వృషభ రాశిలోకి వచ్చాడు కాబట్టి, ధనస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఈ మేషరాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మంచి మార్పు వస్తుంది. అంటే అధికమైనటువంటి ఆదాయం, ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తాయి, తర్వాత జీతభత్యాలు పెరుగుతాయి. ఇంకా మరి జీతాలు కూడా అందరూ ఇవ్వాలి కదా గవర్నమెంట్, బకాయిలు ఉంచకుండా. అందుకని వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర ఏం పెట్టుకోకుండా అందరికీ కూడా ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే మరి ఉద్యోగాలు చేసేవాళ్ళు బాగున్నారు. తర్వాత ముసలాళ్ళు అయిపోయిన తర్వాత పెన్షనర్స్ ఉంటారు కదా గవర్నమెంట్లో, వాళ్ళకు కూడా అన్నీ వన్ టైం సెటిల్మెంట్ చేసేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారు, చక్కగా ఈ రా ఈ యొక్క ఓల్డ్ పెన్షనర్స్ ఆ వచ్చిన డబ్బుని తీసుకువెళ్ళిపోయి ఆ సర్టిఫికేట్లు ఇస్తారు, పెన్షన్ సర్టిఫికేట్లు. అవి చాలామంది లీవులు అమ్ముకుంటారు గవర్నమెంట్లో. అలాగే ఈ యొక్క సర్టిఫికేట్స్ని వేరే గవర్నమెంట్ ఎంప్లాయీ చేత షూరిటీ పెట్టించి బ్యాంకులలో మళ్ళీ కొత్తగా అప్పు తీసుకుంటారు. ఒక ఐదు లక్షలు పది లక్షలు తీసుకొని వాళ్ళ పిల్లలకి ఇచ్చేయడం. ఇలాగా ఆ మేషరాశి వారి ఒకళ్ళకి పెట్టేటటువంటి స్థాయిలో ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఉంటారనమాట. ఇది మొదటిది ఎకనామిక్ ఫ్రంట్లో. ఇక రెండవది కేటగిరీ ఏంటి, విద్యార్థుల దగ్గరికి వద్దాం. ఈ స్టూడెంట్స్కి ఎలా ఉంటుందంటే మనకి లాభములో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన బద్ధకంగా ఉండేటటువంటి వాళ్ళంతా కూడా ఈ గురుగ్రహ మార్పు వల్ల చక్కగా వీళ్ళు చదవడం ప్రారంభిస్తారు. చదివితే ఆటోమేటిక్గా స్కూళ్ళు, intermediate, college education and university లెవెల్స్లో వీళ్ళకి మంచి మార్కులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే షష్టమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళు విదేశాలకు వెళ్తారు. ఈ స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో వాళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు ఇతర సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ఇతర ప్రైవేటు జాబులు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా చక్కగా విదేశాల్లో ఆఫర్స్ అనేటటువంటివి వస్తాయన్నమాట. సో ఈ మేషరాశి వాళ్ళకి ఈ విధంగా ఉంది. ఇక రైతుల దగ్గరకు వద్దాం. రైతుల పరిస్థితి యావరేజ్గా ఉంటుంది. చేపల రొయ్యల చెరువులు, మటన్లు, చికెన్ షాపులు ఇలాంటివి నడిపేటటువంటి వాళ్ళు, అలాగే foreign exports and imports business, ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి చక్కగా పైన సముద్రం ప్రొడక్ట్స్, సెంట్లు, పెర్ఫ్యూమ్స్, ఆ ఫారిన్ నుంచి వచ్చేటటువంటి సామాను, అలాగే ఇక్కడి నుంచి వెళ్ళేటటువంటి డ్రగ్స్, డ్రగ్స్ అంటే మందులు, మామూలు పౌడర్ అనమాట, మెడిసిన్స్లో వేసే పౌడర్లు, ఇవన్నీ కూడా చైనాకి ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్ వాళ్ళు ఉంటారు చాలామంది విదేశాలకు తెచ్చుకుంటూ. అలాంటి వాళ్ళ బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట. ఇక ఈ ఎలక్ట్రానిక్స్ బిజినెస్ రంగం కొంచెం డల్గా ఉంటుంది ఈ మేషరాశి వాళ్ళు చేసేటటువంటి వాళ్ళు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేటటువంటి కంపెనీలు పెడతారు కదా, ఆ కంపెనీల వాళ్ళంతా కూడా కాస్త వాళ్ళకి ప్రాజెక్ట్స్, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావన్నమాట. ఇకపోతే ఈ సినీ సంగీత సాహిత్య రంగాల వాళ్ళు ఉంటారు. వీళ్ళకి మనకి చక్కగా ఈ యొక్క శుక్రుడు థర్టీ ఫస్ట్ మార్చ్ తర్వాత నుంచి ఈ యొక్క వరుసలో మంచి స్థానాల్లో మీనరాశిలో ఉండడము, ఆ తర్వాత మేషరాశి నుంచి వృషభ రాశిలోకి కూడా ఆయన రావడము, ఇలాంటి ట్రాన్సిషన్ వల్ల ట్రాన్సిట్ వల్ల ఏమవుతుందంటే చక్కగా సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరి పరిస్థితి బాగుంటుంది. ఇప్పుడు వంటలు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ప్రమోషన్స్ వస్తాయి. మంగళ షాపులు వీళ్ళు ఉన్నారు, ఆ బిజినెస్లు కూడా బాగుంటాయి. ఇనప బిజినెస్ ముఖ్యంగా ఐరన్ స్క్రాప్ బిజినెస్ నుంచి వెల్డింగ్ షాపులు ఇవి అవి, బయట ఆటోమొబైల్స్, స్టీల్స్ ఇలాంటి ఇండస్ట్రీ, పాత ఇనప సామాన్ వ్యాపారం చేసే వాళ్ళంతా కూడా మంచిగా ధన సంపాదన చేసి కుబేరులు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా స్త్రీలు, ఇక ఈ మేషరాశి స్త్రీల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి ఏమవుతుంది, స్త్రీలకి స్త్రీలకి కొంత మమ్మల్ని గుర్తింపు కావాలి అని కోరుకుంటారు సహజంగా ఎవరైనా.
ఏదో ప్రత్యేకమైన సినిమా యాక్టర్ల గుర్తింపుల్లా కాకుండా మా హస్బెండ్ మమ్మల్ని గుర్తించాలా, మమ్మల్ని అడిగి సలహాలు చేయాలా, మా అత్తగారు మా ఆడపడుచులు మమ్మల్ని అడిగి పని చేయాలా, అలాగ కాకుండా మామూలుగా ఉంటే అట్లా అనే ఒక అసంతృప్తి ఉంటుంది. ఈ అసంతృప్తులన్నీ కూడా తీరిపోతాయి ఈ గురుగ్రహ ప్రభావం వల్ల. బ్రహ్మాండంగా ఈ గురుగ్రహం వీళ్ళకి ఆ గుర్తింపుని వీళ్ళకి ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా అన్ని రంగాల వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ టైం, అసలే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఎలక్షన్స్ టైం. మరి ఈ మేషరాశి వాళ్ళంతా కూడా గెలవడానికి అవకాశాలు రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ వర్గం ఆ వర్గం అని లేదు, అన్ని వర్గాల వారికి కూడా సంతృప్తికరమైనటువంటి మార్పుల్ని గురుగ్రహం తీసుకొస్తుంది. ఇక ఎన్నో సంవత్సరాలుగా మాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయండి, పది సంవత్సరాలు అయిపోయినాయి, పన్నెండు సంవత్సరాలు అయిపోయినాయి అని అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సంతానం కలగట్లేదని ముఖం మీద చిరునవ్వు రావడం లేదు వాళ్ళకి. అటువంటి వాళ్ళకు కూడా చక్కగా సంతానం అనేటటువంటిది కలుగుతుంది. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళు, ఈ వివాహాలు కానటువంటి వాళ్ళు వీళ్ళకి కూడా వివాహాలు అయిపోతాయి అన్నమాట ఈ సంవత్సరం. కాబట్టి ఈ ఎవరికి అని అంటే ఈ revenue department, police department, income tax, commercial tax, ఈ మున్సిపాలిటీ, ఇలాంటి జ్యుడిషియరీ, ఇలాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, అదనపు ఆదాయ మార్గాలు రావడము, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట అమ్మ.
మరింత మెరుగైన ఫలితాల కోసం మేషరాశి వారికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా గురువుగారు?
మనము ఎంత బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక ఇప్పుడు మిగతా ఈ సంవత్సరంలో ఏ కుజుడు బాగోకపోవడము, కుజుడు కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు బాగోకపోవడం, అలాగే బుధుడు ఈ యొక్క మీనరాశిలోకి వచ్చినప్పుడు బాగోకపోవడం, ఇలా కొన్ని సందర్భాలు ఉంటాయన్నమాట. అటువంటి వాటికి మెరుగైన ఫలితాల కోసం ఈ మేషరాశి వారు ఏం చేయాలంటే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆ తర్వాత ఆవుపేడ రంగు ఉన్నటువంటి, అంటే నాచు రంగు, నాచు ఉంటుంది కదా, ఆ కలర్ ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. ఆ తర్వాత రాహు దుర్గాదేవి యొక్క ఆరాధన ఆరాధకుడు కాబట్టి ఆయన ఏం చేయాలంటే దుర్గాదేవికి మనము ఆరా కుంకుమార్చన చేయాలి, ఓం దుర్గాయై నమః అని. అలాగే మెడలో చక్కగా గధని, గధ ఉంటుంది, దాన్ని ధరించాలి. తర్వాత దుర్గాదేవి యొక్క గధని. అలాగా మనము ఈ రాహు కోసం మనము కొంతగా జమ్మి చెట్టుకి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ, మరి శనికి ఈక్వల్ ఫలితాలు ఇస్తాడు రాహు కాబట్టి ఆ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఆ చెట్టుకి నీళ్లు పోసి మనం కనుక పూజించినట్లయితే ఈ యొక్క రాహు దోషం వీళ్ళకు పోతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.